Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే క్రీమీ క్రీమీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఐస్ క్రీమ్ అడిగితే బయట నుంచి తీసుకొచ్చి ఇవ్వకుండా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా కుల్ఫీ తయారు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఇంట్లో అందరికీ నచ్చే విధంగా ఈ కుల్ఫీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు పోసుకోవాలి. ఇక్కడ నేను పాలు పోసి ఒక 2 టేబుల్ స్పూన్ల పాలని ఒక చిన్న గిన్నెలోకి వేస్తున్నాను. ఇలా ఒక చిన్న గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పాలని పక్కకు తీసుకోండి. నెక్స్ట్ ఈ పాలని ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మరిగించండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించండి. మనం పక్కకు తీసుకున్న పాలల్లోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 7-8 పిస్తా పప్పులు, ఒక 4-5 బాదం పప్పులు, ఒక 5-6 జీడిపప్పులు ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 యాలకులు వేసుకొని ఒక పావు కప్పు దాకా పంచదార వేసుకోండి. మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. అక్కడక్కడ మనకి చిన్నగా పలుకులు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా పలుకులుగా మిక్సీ పట్టుకోవద్దు, ఇలా కొంచెం సాఫ్ట్గానే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే మనం పాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇలా పాలు మంచిగా 2 మినిట్స్ పాటు బాగా మరిగించిన తర్వాత ఈ పాలని మరీ ఎక్కువగా ఇనికిపోయేంత వరకు మరిగించకూడదండి. ఇలా 2-3 పొంగులు వస్తే సరిపోతుంది. ఇలా మరిగించిన తర్వాత ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవాలి. వీడియోలో కొంచెం మంచిగా కనిపించాలి అని చెప్పి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీరు ఇంట్లోకి చేసుకున్నట్లయితే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయచ్చు, టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే వరకు కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల కుల్ఫీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చిక్కగా కొంచెం క్రీమీగా కూడా ఉంటుంది. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసే వరకు ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఒకసారి స్పూన్తో కలుపుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపకపోతే ఉండలు కట్టేసిద్దండి. ఇలా కలుపుతూనే పాలని ఒక 2 మినిట్స్ పాటు మరిగించాలి. ఇలా కలుపుతూ ఇది మొత్తం కూడా బాగా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇందులో మనం పంచదార వేసుకున్నాం కాబట్టి పంచదార పాలల్లో కలిసిపోయేంత వరకు కూడా ఒక 2 మినిట్స్ పాటు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఈ పాలల్లో కలిసిపోయేంత వరకు ఇలాగే కలుపుతూ మరిగించాలి. ఇలా మంచిగా కలిసిపోయిన తర్వాత టెక్చర్ మనకి ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనకి కుల్ఫీ మిక్స్ రెడీ అయిపోయినట్టే. కుల్ఫీ మౌల్స్ ఉంటే అందులోకి ఒక గరిటెతో కుల్ఫీ మిక్స్ని పోసుకోండి. ఇలా కుల్ఫీ మౌల్స్ లేకపోతే మనం టీ తాగే గ్లాస్లోకైనా పోసుకోవచ్చు. ఇలా కుల్ఫీ మిక్స్ పోసుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ అండి. మనం ఇంట్లోకి కూరగాయలు, సరుకులు అలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ ప్లాస్టిక్ కవర్ని రౌండ్గా కట్ చేసుకొని, చిన్నగా రౌండ్గా కట్ చేసుకొని ఇలా గ్లాస్ పై పెట్టి పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తే మనకి సరిపోతుంది. ఇలా పైన ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఏదైనా కవర్తో కవర్ చేయడం వల్ల మనకి ఐస్ లాగా ఫామ్ అవ్వకుండా ఐస్ క్రీమ్ మంచిగా వస్తుంది. ఇలా అన్నిట్లో కూడా కుల్ఫీ మిక్స్ వేసుకున్న తర్వాత పైన నైఫ్తో ఒక చిన్న ఘాట్లాగా పెట్టుకొని ఇలా ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇక్కడ నేనైతే నైట్ అంతా కూడా పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఇలా మార్నింగ్కి ఐస్ క్రీమ్ మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా ప్లాస్టిక్ కవర్ తీసేసేయండి. ఈ ప్లాస్టిక్ కవర్ బదులు మీరు సిల్వర్ ఫాయిల్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ప్రస్తుతానికి సిల్వర్ ఫాయిల్ లేదండి, అందుకని ప్లాస్టిక్ కవర్ పెట్టేశాను. ఇలా కవర్ తీసేసిన తర్వాత ఇది కొంచెం మనకి వెంటనే తీస్తే రాదండి. ఇలా వాటర్లో కొంచెం అలా డిప్ చేసి ఐస్ క్రీమ్లోకి వాటర్ పోకుండా పైన ఇలా డిప్ చేసి ఆ తర్వాత మెల్లిగా తీస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది కుల్ఫీ మౌల్లో నుంచి. ఇలా గ్లాస్లో అయినా కూడా ఇదే ప్రాసెస్ అండి. ఇలా అన్నీ కూడా తీసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుని పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా సూపర్ టేస్టీగా కుల్ఫీ రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి బయట నుండి తీసుకురావడం కంటే కూడా ఇలా ఇంట్లో మీ చేతులతో మీరే హైజీనిక్గా పిల్లలకి చేసి పెట్టండి. మా మమ్మీ నా కోసం ఐస్ క్రీమ్ చేసింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి ఎంత క్రీమీగా ఉందో. ఇలా మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇంటిల్లిపాది హ్యాపీగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అంత బాగుంటుందండి ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.